అందరికీ నమస్కారం. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున మనం ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటాం. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, మన జీవితాల్ని తీర్చిదిద్దేటువంటి గురువుల పట్ల మనం కృతజ్ఞతను తెలియచేసా చేయాల్సినటువంటి రోజు. అసలు గురువు అంటే ఎవరు? గురువు అంటే కేవలం పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడు మాత్రమే కాదు. గు అంటే చీకటి, రు అంటే వెలుగు. మన మనస్సుల నుండి అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానమనే వెలుగుతో నింపేవారే గురువులు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. గురువు కంటే ఉన్నతమైన సత్యం లేదు. మన కళ్ళతో చూడలేని సత్యాన్ని గురువు మనకు చూపిస్తాడు. జ్ఞానమనే వెలుగుతో మన అంతరంగ నేత్రాల్ని తెరుస్తాడు. మనం మరి ఈ గురుపౌర్ణమి కేవలం గురువులనే తలుచుకుంటున్నామా అంటే కాదు. అన్ని చోట్ల మనం ఎక్కడి నుంచి అయితే మనం నేర్చుకుంటున్నామో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ ఆ రోజు మనం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. ముందుగా ఎవరెవరిని ముఖ్యంగా తలుచుకోవాలో ఇప్పుడు చూద్దాం. గురు పౌర్ణమిని మనం వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటాం. వ్యాస పూర్ణిమ అని ఎందుకు అంటున్నాము అంటే, వ్యాస మహర్షి పరాశర కుమారుడు, వశిష్ఠుని మనవడు మరియు శుకమహర్షి తండ్రి. వేదవ్యాసుని జన్మదినం ఈరోజు కాబట్టి గురు పౌర్ణమి రోజునే వ్యాస పూర్ణిమ అని కూడా అంటాం. ఆయన వేదాలను నాలుగు భాగాలుగా విభజించి మహాభారతం, భగవద్గీత, విష్ణు సహస్రనామం వంటి అమూల్యమైన గ్రంథాలను మనకు అందించాడు. ఒక రాశిగా ఉన్నటువంటి వేదరాశిని విభజించి మనకి అనువుగా తెలుసుకునేందుకు అనువుగా ఆయన మనకు అందించాడు. ఆయన లేకపోతే మనకి ఇవన్నీ కూడా ఏమీ లేవు. కాబట్టి ఆయనకు కృతజ్ఞత తెలియజేద్దాం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తి కల్మషపౌ వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతిం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
మానవ జాతే అతనికి రుణపడి ఉంది. ఎందుకంటే వ్యాస భగవానుడు లేకపోతే వేదాలు లేవు, భగవద్గీత తెలుసుకోలేము, విష్ణు సహస్రనామం వినలేము. వేదవ్యాసుడు మనకి జ్ఞాన నిధి, మానవాళికి జ్ఞానాన్ని పంచినటువంటి మార్గదర్శి. అలాగే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ప్రకృతి గురువు. మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా కేవలం గురువుల ద్వారానే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు అని చెప్పినటువంటి మహానుభావుడు. ఏతాన్ మహాగురున్ రాజన్ శాంతాన్ బ్రూహి యదామతి సర్వమతం ప్రాపన్నో హుం గుహ్యాత్మా గురుమేవమే. ప్రతి ఒక్కరూ కూడా మనకు గురువులే. ప్రకృతి నుంచి పశుపక్షాదుల వరకు కూడా దత్తాత్రేయుడు తన జీవితంలో ఇరవై నాలుగు మంది గురువులను చూశాను అని చెప్పేసి చెప్పాడట. ఉదాహరణకి భూమి మనకి ఓర్పు సహనం నేర్పిస్తుంది, నీరు మంచితనం పంచడం, గాలి స్వేచ్ఛగా విహరించడం, హంస మనకి మంచి చెడ్డ వేరు చేసే వివేకాన్ని తెలియచేస్తుందట, పసిపాప స్వచ్ఛతకి గుర్తు, చేప మనం ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదో కూడా తెలియచేస్తుందట. ఇలా ప్రతి జీవి నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అని చెప్పేసి దత్తాత్రేయుడు చెప్పారు. ఇకపోతే శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ కూడా మార్గదర్శి. శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక గురువే కాదు, మనకి జీవితంలో వచ్చేటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలో, కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునునికి వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేసి అతన్ని ధైర్యంగా ముందుకు అడిగేసే విధంగా ప్రోద్బలం చేసినవాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూతే సంగోస్త్వకర్మణి అంటూ సమస్యలకు కుంగిపోవద్దని చెప్పేసి కర్తవ్యం నిర్వహించాలని చెప్పినటువంటి గురువు. అలాగే పతంజలి మహర్షి. పతంజలి ఒక గొప్ప ఋషి, యోగ పితామహుడు. యోగా అంటే కేవలం శారీరక కదలిక మాత్రమే కాదు, యోగం అంటే చిత్తవృత్తి నిరోధ, యోగ చిత్తవృత్తి నిరోధ, మన మనస్సు మరియు భావోద్వేగాలను నియంత్రించే మార్గమని ఆయన బోధించారు. అష్టాంగ యోగా అనే ఎనిమిది అంశాల ద్వారా మన జీవన విధానాన్ని తెలియచేశారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే అంశాల ద్వారా మనం ఎలా జీవించాలో మనకి తెలియచేశారు. వ్యాసుడు జ్ఞానాన్ని బోధిస్తే, దత్తాత్రేయుడు మన చుట్టూ ఉన్న వాటిని గౌరవించమని చెప్తే, కృష్ణుడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో జీవితంలో తెలియచేస్తే, పతంజలి జీవన విధానం ఎలా ఉండాలి, ఒక క్రమశిక్షణతో ఎలా ఉండాలి, ఒక పద్ధతిగా లేకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా తెలియజేశాడు. ఇలా మన గురువులు మనకు తెలియజేసినటువంటి విలువైన సంపద ద్వారా మనం జీవించగలుగుతున్నాం. కాబట్టి గురుపౌర్ణమి రోజు వాళ్ళందరినీ తలుచుకోవాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. మరి కేవలం గురుపౌర్ణమి రోజున గురువులను మాత్రమే గౌరవించాలంటే కాదు. మనం ఒక వ్యక్తిని కాదు, ఒక సమూహ శక్తిని మనం గౌరవించాలి. గురువులతో పాటు మన తల్లిదండ్రులు, స్నేహితులు, పుస్తకాలు, అనుభవాలు, నిశ్శబ్దం, ఇలా అన్నీ కూడా మనకి గురువులే. మనం ఒక వ్యక్తిగా మారడానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి మనం ధన్యవాదాలు తెలియచేయాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి. ఉదాహరణకి రామాయణం మనకు ఎలా మన జీవనం ఉండాలో, ఎలా సమష్టిగా బ్రతకాలో తెలియజేస్తుంది. మహాభారతం మనం ఎలా ఎంచుకోవాలో, మన ఎంపిక ఎలా ఉంటే మనం జీవితంలో ముందుకు వెళ్తామో మహాభారతం తెలియజేస్తుంది. భగవద్గీత స్వీయ క్రమశిక్షణ మరియు జ్ఞానాన్ని భగవద్గీత తెలియజేస్తుంది. భాగవతం ప్రేమ, భక్తి అనేది తెలియజేస్తుంది. ఇలా ఆది గురువు అయినటువంటి మన అమ్మ మొదలు, అందుకే అంటారు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారు. అందుకే ముందు మనకి ఎలా ఉండాలో అమ్మ మాట ద్వారా తెలియజేస్తుంది. తర్వాత తండ్రి లోకాన్ని పరిచయం చేస్తాడు. తర్వాత గురువుని ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలియజేస్తూ మన జ్ఞానాన్ని ప్రబోధిస్తాడు. కాబట్టి అందరినీ కూడా మనం తలుచుకోవాలి. Where there islearning, there is a guru. Where there is a gratitude, there is a Guru Purnima. మనం ఎక్కడ ఏమి నేర్చుకుంటున్నామో అక్కడ గురువు ఉంటాడు. అది ఎక్కడి నుంచైనా సరే, ఏ విధంగా అయినా సరే. ఎక్కడ మనం కృతజ్ఞత తెలియజేస్తున్నామో అక్కడ గురుపౌర్ణమి మనం జరుపుకున్నట్టే. కాబట్టి కేవలం వ్యాస పౌర్ణమి రోజే కాదు, ప్రతిరోజు మనం గురువులకు, మన చుట్టూ ఉన్న వారికి కృతజ్ఞతను తెలియజేసుకుందాం. అందరం ఆనందంగా ఉందాం. సర్వేజన సుఖినో భవంతు.